వివేకా కుమార్తె సునీతతో పాటు షర్మిల, విజయమ్మ, చంద్రబాబు, లోకేశ్, పవన్పై అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. రెండు రోజుల కస్టడీలో భాగంగా పులివెందుల పోలీసులు కడప జైల్లో ఉన్న రవీందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత కడప రిమ్స్ కు తరలించి వైద్య పరీక్షలు చేయించారు. అక్కడి నుంచి కడప సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో వర్రా రవీందర్ రెడ్డిని ప్రశ్నిస్తారు. వర్రా రవీందర్ రెడ్డి సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టులు పెట్టడమే పనిగా పెట్టుకోవడం వెనుక ఎవరున్నారో ఆరా తీయనున్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు వర్రాను ప్రశ్నించనున్నారు. వర్రా రవీందర్ రెడ్డి విచారణపై మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, చెప్పండి, వర్రా రవీందర్ రెడ్డి విచారణకు సంబంధించి వివరాలేంటి?
ఆ నరేష, పులివెందులకు చెందిన Y C P social media activist Varra Ravinder రెడ్డిని పులివెందుల పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. కడప జైలు నుంచి ఉదయం తొమ్మిది గంటలకు అదుపులోకి తీసుకున్న పోలీసులు రిమ్స్ లో వైద్య పరీక్షలు కూడా పూర్తి చేశారు. ప్రస్తుతం రిమ్స్ నుంచి Kadapa cyber crime police station కూడా తీసుకొస్తున్నారు వర్రా రవీందర్ రెడ్డిని. రెండు రోజుల పాటు, ఈ రోజు రేపు రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతిస్తూ కడప కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు న్యాయవాది సమక్షంలో ఆడియో వీడియో రికార్డ్ చేసే విధంగా విచారణ చేసుకోవచ్చని కోర్టు అనుమతించిన నేపథ్యంలో పులివెందుల పోలీసులు ఉదయం తొమ్మిది గంటలకే అతన్ని అదుపులోకి తీసుకుని వైద్య పరీక్షలన్నీ కూడా పూర్తి చేశారు. మరి కాసేపట్లో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో అతన్ని పులివెందుల డిఎస్పీ విచారించేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా నవంబర్ పదకొండున వర్రా రవీందర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. నవంబర్ ఎనిమిదిన నమోదైనటువంటి కేసులో ఏ వన్ గా ఉన్నటువంటి వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఆ కేసులో ఏ టూ గా సజ్జల భార్గవ రెడ్డి ఉన్నాడు, ఏ త్రీగా జగన్ బంధువు అర్జున్ రెడ్డి ఉన్నారు. ఈ కేసులో డెబ్బై ఒక్క మందిని కూడా నిందితులుగా చేర్చారు. ఇరవై ఒక ఇరవైవ నిందితుడిగా ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి కూడా ఉన్నాడు. అయితే ఈ కేసులో గత ఆరేడేళ్ల నుంచి కూడా సామాజిక మాధ్యమాల్లో చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనితతో పాటు సునీత, షర్మిల, విజయమ్మల పైన అసభ్యకరమైనటువంటి పోస్టులను ఈ సామాజిక మాధ్యమాల్లో వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పెట్టాడు. అయితే రెండు వేల పన్నెండులో భారతీ సిమెంట్ ఫ్యాక్టరీలో ఎలక్ట్రికల్ ఇంజనీర్ గా చేరినటువంటి వర్రా రవీందర్ రెడ్డి అదే సంవత్సరము అక్టోబర్ లో వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ గా కూడా విధుల్లోకి చేరాడు. అప్పటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో Gurrampati Devender Reddy Y C P social media రాష్ట్ర స్థాయి కన్వీనర్ గా పనిచేసినటువంటి గుర్రంపాటి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చాలా కీలకంగా వ్యవహరించారు. ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండులో సజ్జల భార్గవ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ సజ్జల భార్గవ రెడ్డి రాష్ట్ర స్థాయి వైసీపీ సోషల్ మీడియా బాధ్యతలన్నీ కూడా తీసుకున్నారు. ఇతనితో పాటు అర్జున్ రెడ్డి కూడా కీలకంగా వ్యవహరించాడు. సజ్జల భార్గవ రెడ్డి ఈ వైసీపీ సోషల్ మీడియా బాధ్యతలు తీసుకున్న తర్వాతనే అధికార పార్టీ నేతల పైన అసభ్యకరమైన పోస్టులు పెట్టడం ఎక్కువైందనేది కూడా వర్రా రవీందర్ రెడ్డి గతంలోనే అరెస్టు సమయంలో వాంగ్మూలం ఇచ్చారు. ఆ నేపథ్యంలోనే ఇతని వెనక ఉన్నటువంటి కుట్రదారులు ఎవరు, ఎందుకు ఇంత అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారనే దానిపైన కూడా విచారించడానికి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు, కస్టడీకి తీసుకున్నారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే తాడేపల్లిలోని ఐకాన్ బిల్డింగ్ లో దాదాపు నూట ముప్పై మంది వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు, నాలుగు వందల హ్యాండిల్స్ ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ నాలుగు వందల హ్యాండిల్స్ ను వీళ్ళందరూ కూడా పోస్టులు పెడుతూ ఉన్నారు. ఆ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరైతే మీడియా డిబేట్లలో, ఛానల్లో వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారందరినీ లక్ష్యంగా చేసుకుని, ఆ కీలక నేతలను లక్ష్యంగా చేసుకుని, వారి కుటుంబ సభ్యులను లక్ష్యంగా చేసుకుని, వారి కుటుంబ సభ్యుల యొక్క ఫోటోలను మార్పింగ్ చేసి అసభ్యకరమైనటువంటి ఫోటోలను వాట్సాప్ లోను ఫేస్బుక్ లోను పోస్ట్ చేయడం, వారికి వ్యతిరేకంగా అసలు ఆ మాట్లాడలేని విధంగా అసభ్యకరమైనటువంటి పదజాలంతో వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ కార్యక్రమాలు కూడా వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చేశాడనేది కూడా ప్రాథమికంగా పోలీసులు గుర్తించారు. అయితే ఇతని వెనుకున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఎందుకు ఇంత ఘోరంగా ఇంత నీచంగా ఇలాంటి పదజాలం వాడుతున్నారు, ఇతని కుట్రదారులు ఎవరు, ఇతని రాష్ట్ర స్థాయిలో ఉన్న నేతలు ఎవరు అనేది ఇతనితో చెప్పించడానికి, ఇతని వాంగ్మూలం నమోదు చేయడానికే ఈ రెండు రోజుల పాటు ఇతన్ని వర్రా రవీందర్ రెడ్డిని విచారించనున్నారు. నరేష్.
ధన్యవాదాలు మురళి.